నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పోలంరాజు శారద గారు రచించిన ధ్యానం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 8/7/2010లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమర్రా, నేను ధ్యానంలో కూర్చోబోతున్నాను, అయిన దానికి కాని దానికి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ముందే చెప్తున్నాను. అవునే, ఎంతసేపు కూర్చుంటావు? ఇవాళ ఏమైనా కొత్త? నెల రోజుల నుండి చూస్తున్నారు, ఒక్క గంట. ఏమండి, ముఖ్యంగా మీకే కూర్చున్న దగ్గర నుంచి ఏమే ఇంకా కాలేదా అంటూ అరుస్తారు. కోడలు టిఫిన్ పెడుతుంది, తిని కూర్చోండి. అందరికీ చెప్పాల్సినవన్నీ చెప్పి గదిలోకి వెళ్ళి చాపేసుకుని కూర్చున్నాను. ఆ గురువుగారి పుణ్యమా అని ఈ కాస్త ప్రశాంతత దొరికింది. చాప మీద మఠం వేసి కూర్చున్నాను. ఓం ఓం ఓం. అమ్మయ్య, 3 సార్లు ఓంకారం అయిపోయింది. కళ్ళు మూసుకున్నాను. అవును, పొయ్యి మీద పాలు పెట్టాను, ఆపానో లేదో, ఆపే ఉంటానులే. ఓం. ముక్కు పట్టుకున్నాను. ఈ రోజైనా కంసాలి దగ్గరకు వెళ్ళాలి. ముక్కు పుడకల శీల వదిలేయింది, బాగు చేయించాలి. ఆ కంసాలి వాడిని రమ్మన్నాను. నల్ల పూసలు కూడా అతుకుపోయింది. ఓం. దృష్టి కనుబొమ్మల మధ్య కేంద్రీకరించాను. కళ్ళ సైటు మారినట్టుంది. టీవీ సరిగ్గా కనిపించటం లేదు. అవును, నిన్న సరిగ్గా సీరియల్ టైంలో కరెంటు పోయింది. కథ ఏమైందో సునందకు ఫోన్ చేసి కనుక్కోవాలి. ఓ. దృష్టి వెన్నుపూస మీద కేంద్రీకరించాను. అమ్మగారు గిన్నెలేయండమ్మా. ఈ రంగు ఇప్పుడు వచ్చింది. రోజు చూసి చూసి నేను ధ్యానంలో కూర్చోగానే వస్తుంది. లేచేటప్పటికి వెళ్ళిపోతుంది దొంగ పీనుగా. దాని మొహం చూసి నెల రోజులవుతుంది. నిన్న గిన్నె నిండా జిడ్డే, దరిద్రపు మొహంది. అన్నీ ఎడ్డి పనులే. చెప్తా చెప్తా. అరే, గడియారం అలారం పెట్టుకోవటం మర్చిపోయాను. అయినా ఇప్పుడు పెడతాలే. అవును, ఎంతసేపు అయి ఉంటుంది ధ్యానం మొదలుపెట్టి? 5 నిమిషాలు అయి ఉంటుంది. అట్లాగే పెడితే సరి. అమ్మాయి టిఫిన్ పెట్టాయమ్మా. ఆయన గొంతు. కోడలు ఏం టిఫిన్ చేసిందో ఏమిటో, అప్పుడే ఆకలేస్తున్నది. నిన్న ఇడ్లీ పచ్చళ్ళలో ఉప్పు ఎక్కువ తాగలేసింది. మావయ్య గారు, మీరు తిన్న తర్వాత పిల్లల బడికి వెళ్ళొస్తాను, ఫీజు కట్టి రావాలి చెప్తోంది కోడలు. ఏకనేం బయటికి వెళ్ళిందంటే ఇంతే సంగతులు. వంట చేసిందో లేకపోతే ధ్యానం అయిన తర్వాత మళ్ళీ నేనే వంటింట్లోకి తగలడాలో ఏమిటో. ఓ.
దృష్టి నాభి కేంద్రంలో. వంటింట్లో గిన్నె కింద పడ్డ చప్పుడు. అదిగో కాఫీ గిన్నె కింద పడ్డట్టుంది. సొట్ట చేతులు ఒక్క వస్తువు సవ్యంగా పట్టుకోలేదు కదా, అన్నీ ఎత్తెత్తి పడేయటమే. వంటిల్లంతా ఆగం ఆగం. ఓ. దృష్టి హృదయం వైపు. సాయంత్రం పార్టీకి వెళ్ళాలి. చీర ఇస్త్రీకి ఇచ్చాను. ఆ వెధవ సమయానికి ఇస్తాడో లేదో. ఇంకా నగలు కూడా తేవాలి. ఓ. దృష్టి వెన్నుపూస మీద. అమ్మాయి తలుపు దగ్గరకు వేసుకో, మీ అత్త ధ్యానం అయ్యే లోపల కూరలు తెచ్చేస్తాను. నువ్వు కూడా టిఫిన్ తినేయమ్మా. ఏంటి సుమ కాలేజీ సెలవు కదా, అది ఇంట్లోనే ఉందన్నమాట. అయినా ఏం కూరలు తెస్తారో ఏమిటో, నిన్నన్నీ పుచ్చి వంకాయలే. ఓ. దృష్టి కంఠం మీద. అవును, ఈ పెద్దోడు నిన్న ఎన్నింటికి వచ్చాడు? ఈ మధ్య రోజు ఆలస్యంగా వస్తున్నాడు. పొద్దున్న నేను ఇక్కడ కూర్చున్న తర్వాత వెళ్ళిపోతున్నాడు. రంగినిలాగే వాణ్ణి చూసి కూడా చాలా రోజులైంది. రేపు ఆదివారం ఎట్లాగైనా పట్టుకుని వాయించాలి. ఓ. దృష్టి శిరస్సు మీద. చీపుర్లో చీపుర్లు, కింద నుండి కేక. అయ్యో, ఉన్న చీపురు పూర్తిగా పాడైపోయింది. ఈ కోడలు కొంటుందో లేదో. అదిగో వాడి గొంతు అప్పుడే అంత దూరం వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పుడొస్తాడో ఏమో. ట్రింగ్ ట్రింగ్ ఫోన్ మోగుతున్నది. పెద్దదేమైనా చేసిందేమో. మొన్న అసలే వేవిళ్ళు ఒంట్లో బాగోలేదంది. ఎలా ఉందో ఏమిటో. ఫోను ఆగిపోయింది. ఎవరూ ఎత్తినట్టు లేరు. గంట సమయం పూర్తయిందంటానికి సూచనగా అలారం మోగింది. అమ్మయ్య, ఈ వేళటికి ధ్యానం ముగిసింది. అబ్బా, ఎంత ప్రశాంతంగా ఉందో. కళ్ళు తెరిచాను. అమ్మాయి బాగా ఆకలిగా ఉందమ్మా, టిఫిన్ పెట్టు. ఇదిగో అత్తయ్య తెస్తున్నాను. ఏంటి ఉప్మానా? ఆయనకు కూడా ఇదే పెట్టావా? అయినా ఉప్మా నాకు ఇష్టం లేదని తెలిసి చేశావా? ఇందులోకి నంజుకోవటానికి నిన్నటి ఉప్పు ఎక్కువైన పచ్చడేనా? నీకు నేనంటే అస్సలు లెక్క లేకుండా పోతుంది. అయినా నిన్ననే ఏమి లాభం లేదు, వాడినానాలి నెత్తికెక్కించుకున్నాడు. అదిగో ఆయన కూరల సంచి తీసుకుని లోపలికి రానే వచ్చారు. ఏం తెచ్చారు ఈరోజు? నిన్న పచ్చడి చేద్దామని వంకాయ తీస్తే పుచ్చు, బెండకాయ కూర చేద్దామంటే ముదురు. అమ్మాయి బయట చీపుర్ల వాడొచ్చాడు, ఇంట్లో అది పాడయింది, కొత్తది కొందామన్న ఆలోచన కూడా లేదేమే నీకు? చిచ్చి, ఇంతసేపు ప్రశాంతంగా ధ్యానం చేసుకుని వస్తే అంత గాలి కొట్టుకుపోయింది. అవునే అమ్మాయి, ఇందాక ఫోను మోగింది, ఎవరది? మీ అబ్బాయి కోసం అత్తయ్య, లేరని చెప్పాను అంది కోడలు.
పెద్దమ్మాయి చేసిందేమో అనుకున్నాను. ధ్యానంలో కూర్చున్నానే గాని అమ్మాయి ఫోన్ చేసిందేమోననే ఆలోచన. కాస్త నువ్వైనా చెయ్యొచ్చుగా. అయినా అంత ఆలోచన నీకుంటే ఇంకా అనుకునేదే ఉంది. అంతా నా కర్మ. ఆ రంగిని అడిగావా? నిన్న పాల గిన్నె మీద తరకలు కూడా పోలేదు. నిన్న అనంగా నా చీర ఇస్త్రీకి తీసుకెళ్ళాడు, అదేమన్నా కనుక్కున్నావా? అన్ని సమస్యలే. ఈ సంసారంలో నుంచి ఎప్పుడు విముక్తి కలుగుతుందో ఏమో. నేనెంతసేపు పొందిన ఆనందమంతా పటాపంచలైపోయింది. అయినా నా బుద్ధి తక్కువ గాని కోడళ్ల మీద సంసారాలు వదిలితే ఎట్లాగే అఘోరిస్తుంది. ఏ పని మీదైనా కాస్త ధ్యాస పెట్టి చేయవే అంటాను. దేని మీద శ్రద్ధ లేదు. చెప్పి చెప్పి విసిగెత్తిపోతున్నాను. మేనకోడలను చేసుకుంటే ఇట్టాగే అఘోరిస్తుంది. మీ అందరి వల్లనేనే నాకింతగా బీపీ పెరిగిపోతున్నది. ఏ జన్మిట్ట వెళ్ళిపోవలసిందే. అప్పటిదాకా మౌనంగా వింటూ నిలబడిన ఆయన నోరు విప్పారు. ఇంతసేపు నువ్వు గదిలో కూర్చుని ఏం చేస్తున్నావు నన్ను అడిగారు. గయ్యమన్నాను నేను. ఏం ప్రశ్న ఆ మాత్రం తెలీదా? ధ్యానం అంటే మెడిటేషన్. ఓహో, అందులో ఏం చేస్తారు? అది ఒక ప్రశ్నేనా? ప్రశాంతంగా ధ్యానిస్తారు. ఆ ప్రశాంతత అనుభవిస్తే తెలుస్తుంది. పొద్దస్తమానం ఆ పేపర్ పట్టు కూర్చునే మీ పోటీ వాళ్ళకి ఏం తెలుస్తుంది కనుక? అంటే నీ ధ్యానంలో అరిగిపోయిన చీపుర్లు, నిన్నటి ఉప్పెక్కువైన పచ్చళ్ళు, పుచ్చు వంకాయలు, చీరలు, ఎప్పుడో సరిగ్గా తోమని గిన్నెల మీదనే మనసు కేంద్రీకరించమన్నారా? లేకపోతే కోడల్లో వంకలు ఏమేమి ఉన్నాయో లెక్క కట్టమన్నారా? ఏమిటండి మీ ఉద్దేశం? ఏ నా ధ్యానం అంటే మీకు ఎగతాళిగా ఉందా? మా గురువుగారు చెప్పారు, మీ మనసును ఫ్రీగా వదిలేయాలి, ఏ ఆలోచన వస్తే దాన్ని అట్లాగే రానియాలి అని. చాలు చాలు, చేసిన ధ్యానం చాలు. పొద్దున్నే అందరూ ఆఫీసులు, స్కూళ్ళు అంటూ హడావుడిగా పరుగులు పెడుతూ ఉంటే ఆ గదిలో కూర్చుని లోకంలో విషయాలు కూడగట్టుకోవటానికి ధ్యానం అని పేరు పెట్టనవసరం లేదు. అది హాల్లో టీవీ చూస్తూ కూడా చేయొచ్చు. నెల రోజుల నుంచి చూస్తున్నాను. అక్కడ ఒక గంట సేపు పని పాట మానేసి కూర్చోటం ఎందుకు? బయటికి రాగానే నువ్వు ధ్యానంలో పొందిన ప్రశాంతత పోయిందని అందరినీ సాధించటం ఎందుకు? నిజంగా మెడిటేషన్ కోసం అంతసేపు కళ్ళు మూసుకుని కూర్చోనక్కర్లేదు. మెడిటేషన్ అంటే అర్థం ఒక పాజిటివ్ థింకింగ్ అలవర్చుకోమని, అంతేగాని కూర్చున్న కాసేపు కూర్చుని బయటికి రాగానే వాళ్ళని వీళ్ళని సాధించటం కాదు. పగలంతా నువ్వు చేస్తున్నదేంటి? అమ్మలక్కల కబుర్లు, సీరియళ్ళు. ఏనాడైనా ఒక్కరి గురించైనా ఒక్క మంచి మాటైనా నీ నోటెంబడొచ్చిందా? నీకెవరితో సరిపడింది గనక? అత్తగారితో పడలేదు, ఆడపడుచులు పనికి రాలేదు, మరుదులు, బావగారులు, తోడికోడళ్ళు, ఏ ఒక్కరి గురించైనా ఒక్క మంచి అభిప్రాయం ఉందా? ఎంతసేపు అందరిలో లోపాలు అనటానికి జన్మెత్తినట్టుంటావు. నీలోని లోపాలు ఎవరైనా చెప్పొస్తే ఊరంత గొంతు పెట్టుకుని గయ్యమంటావు. కడుపులో ఇంత కోపతాపాలుంటే బీపీలు షుగరు ఎలా తగ్గుతాయి? ఇంకా నోరు మూసుకొని ఈ నాటకం మానేసి పొద్దున్నే నా కాఫీ పలహారాలు, వంటింట్లో పనులు చూసుకో.
అమ్మో, ఆయనలో ఇంత ఆవేశం ఎప్పుడూ చూడలేదు. అయినా బింక వదలకుండా, ఛీ, ఇంతే ఈ దరిద్రపు జీవితానికి ప్రశాంతంగా ఒక గంట సేపు ధ్యానం చేసుకునే యోగం కూడా లేదు గట్టిగా అనుకుంటూ వంటింటి వైపు నడిచాను. ఎదురుగా అద్దంలో వెటకారంగా నన్ను చూస్తున్న మా వారి ప్రతిబింబం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.